వెంకటస్వామి పెద్దపల్లి జిల్లా ప్రజల గుండెల్లో కాకాగా చెరగని ముద్ర వేసుకున్న ప్రజా నాయకుడు. దేశ చరిత్రలోనే ఎన్నో ఎన్కౌంటర్లు, మరెన్నో బూటకపు ఎన్కౌంటర్లు జరిగాయి. బాధితుల కుటుంబాలు నిరాశ్రయులుగా, అనాథలుగా మిగిలిపోయారు. కాకా జయంతి సందర్భంగా ఈ ప్రాంత సీనియర్ జర్నలిస్టు కోలా లక్ష్మణ్ కాకాతో ఉన్న అనుబంధం గుర్తు చేశారు. దేశ చరిత్రలోనే ఒక ఎన్కౌంటర్ బాధితుల కుటుంబాలను ఓదార్చిన అధికార పార్టీ కేంద్ర మంత్రిగా ఆ కుటుంబాలకు తోడుగా నిలిచి ఉద్యోగాలు ఇప్పించిన ఘనమైన చరిత్ర వెంకటస్వామికి మాత్రమే దక్కిందని కోలా లక్ష్మణ్ గుర్తు చేశారు. కార్మిక నేతగా కాకా వెంకటస్వామి, కలం యోధుడిగా సీనియర్ జర్నలిస్టు కోలా లక్ష్మణ్, ఆ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని అక్షర రూపం లక్ష్మణ్ మాటల్లోనే. ఇక ఇతర అభివృద్ధి విషయానికొస్తే ఎన్టీపీసీ వెలుగుల కంపెనీలో భూములు, ఇళ్లు, ఇంటి స్థలాలు, గ్రామాలు కోల్పోయిన భూ నిర్వాసిత కుటుంబాలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందించిన కాకా కార్మిక క్షేత్రంలో తనదైన ముద్ర వేసుకున్నారు. బర్మా, శ్రీలంక కాందేశికుల బతుకుల కోసం ఉమ్మడి రామగుండం మండలం అంతర్గాం మండల కేంద్రంలో నిర్మించిన వీవింగ్, స్పిన్నింగ్ మిల్లులు మూతపడి అనారోగ్యం, ఆకలి కేకలతో చనిపోతుంటే చలించి ప్రభుత్వంతో వారికి చెల్లించాల్సిన వేతన బకాయిలు ఇప్పించి ఆకలి చెవులను నిలవరించి కాక బర్మా, శ్రీలంక కాందేశికుల కుటుంబాలకు పెద్ద దిక్కయ్యారు. ఎఫ్సిఐ మూతపడితే తిరిగి తెరిపించేందుకు కాకా చేసిన ప్రయత్నం, శ్రమ ప్రక్రియనే ఈ రోజు తిరిగి మన ముందు ఎఫ్సిఐ రామగుండం ఆర్ఎఫ్సిఎల్ ప్రత్యక్ష సాక్ష్యం. అన్నిటికంటే చరిత్రలో ఎక్కడా జరగని, ఎవరూ చేయని కొత్త అధ్యయనానికి జి వెంకటస్వామి కాకా శ్రీకారం చుట్టారు. అదేమిటంటే ఉమ్మడి రామగుండం మండలం, ప్రస్తుత పాలకుర్తి మండలం పాలకుర్తి గ్రామంలో పీపుల్స్ వార్ మావోయిస్టు సాయుధ దళం ప్రజా కోర్టు నిర్వహిస్తూ ప్రజా కాంటకులను శిక్షించేందుకు సభ జరుగుతున్న సమయంలో వందలాది సాయుధ పోలీసులు చుట్టుముట్టి తుపాకులతో కాల్పులు జరిపిన ఘటనలో 5గురు సాయుధ నక్సల్స్తో పాటు 4 గ్రామస్తులు ప్రాణాలు కోల్పోయారు. ఆనాడు పీపుల్స్ వార్ పార్టీ పాలకుర్తి ఘటనను మరో పోల్చింది. ఈ ఘటన సమాచారం అందుకున్న కేంద్ర మంత్రి జి వెంకటస్వామి కాకా హైదరాబాద్ నుంచి బయలుదేరి రావడం కరీంనగర్ పోలీస్ ఉన్నతాధికారులు మీకు ప్రమాదం ఉంది, వెళ్లవద్దంటూ ఎంత వారించినా వినక ప్రజలే నా ప్రాణం, వారి కోసమే నేనున్నాను, నా ప్రాణం దక్కించుకోవడం కోసం నేను వెనకడుగు వేయనని, ఎలాంటి భద్రత సాయుధ పోలీసు బలగాలు వద్దంటూ పాలకుర్తికి చేరుకున్నారు. పోలీసు కాల్పుల్లో మృతి చెందిన 9 మంది కుటుంబాలకు అంత్యక్రియల కోసం ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు అందించారు. అంతేకాదు, కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలలో ప్రతి ఇంట్లో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇస్తానని నెల రోజులు తిరగక ముందే ఉద్యోగాలను ఇప్పించి ప్రపంచ కమ్యూనిస్టు నక్సలిజం చరిత్రలోనే నూతన అధ్యాయానికి తెరలేపారు కాక.
ఇప్పటికీ పోలీస్ కాల్పుల్లో చనిపోయిన నక్సల్స్ కుటుంబాలకు ఆర్థిక సహాయం, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన చరిత్ర కమ్యూనిస్టు దేశాల్లో సైతం కనిపించదేమో. అందుకే కాకను ఆనాటి కమ్యూనిస్టు పార్టీలతో పాటు పీపుల్స్ వార్, మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ కాకా చేసిన పనికి విప్లవ అభినందనలు ప్రజల తరపున తెలపడం అంటే కాకా కాంగ్రెస్ పార్టీ నేతనే కాదు, కార్మిక వర్గ దృక్పథం గల కమ్యూనిస్టుగా గుర్తించబడ్డారనేది ఈ ఘటన సాక్ష్యమని చెప్పక తప్పదు. ఇదే సమయంలో పీపుల్స్ వార్, జనశక్తి తదితర విప్లవ సంస్థలు విప్లవ ఉద్యమాలు నడుపుతున్న సమయంలో సాయుధ పోలీసులు వందలాది మంది ప్రజలను నక్సల్స్ కు సహకరిస్తున్నారని చిత్రహింసలు పెడుతూ అక్రమ అరెస్టులు చేస్తూ పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తుంటే కాకకు సమాచారం ఇస్తే పోలీసు ఉన్నతాధికారులతో చర్చించి మాట్లాడి తిరిగి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన వారందరినీ వారి గ్రామాలకు సురక్షితంగా పంపించిన చరిత్ర వెంకటస్వామి కాక. అది మాత్రమే. అర్ధరాత్రి అన్నలకు అన్నం పెడుతున్నారని, షెల్టర్ ఇస్తున్నారని, అన్ని రకాలుగా సహకరిస్తున్నారని ఇళ్ల నుంచి వందలాది మంది యువకులను పట్టుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్లలో చంపేందుకు రంగం సిద్ధమవుతున్న సమయంలో కాకా పోలీసు ఉన్నతాధికారుల వద్దకు వెళ్లి వారిని రక్షించి ఎన్కౌంటర్లు కాకుండా ఇప్పటి వరకు సజీవంగా బతుకులు వెల్లదీస్తున్న ఆనాటి మాజీ నక్సలైట్లు ఎందరో ప్రతి పల్లె పట్టణంలో ఉన్నారనేది మరవరానిది. అంతరం కార్మిక వర్గ శ్రేయస్సు, పల్లెల పట్టణాల అభివృద్ధి, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి వారికి అందిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు చేయూతనిచ్చి ప్రజాసేవ ప్రతినిధిగా పేరు తెచ్చుకున్న కాకా పరిపాలన నాటి ప్రజాప్రతినిధులకు ఎంతో ఆదర్శం.
జనసేవకులు.
ఈనాటి ప్రజాప్రతినిధులు కాకా చరిత్రను తడుముకుంటూ అతని సేవా నిరతిని పుణికి పుచ్చుకొని ప్రజలకు సేవ చేయడమే కాక శాంతి సందర్భంగా ఇచ్చే ఘనమైన నివాళులని గుర్తించడమే అందరి ముందున్న కర్తవ్యం. Reporting Kola Lakshman, senior journalist, Ramagundam.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.